అంతే కదన్నా, ఇంత దుర్మార్గం చూసుకుంటే ఏంది పద్ధతి? అంతే కదా.
హాయ్ గాయ్స్, షాక్ అయినా నేను uppal balu. ఏం లేదండి, ఈరోజు స్పెషల్ ఏంటంటే మదనపల్లికి వచ్చిన. మదనపల్లికి వచ్చి టిఫిన్ చేస్తున్నా. మంచి హోటల్ బుక్ చేసింది సత్య. అంత సత్య బుక్ చేయలేడు, దావత్ వాళ్ళు బుక్ చేశారు. ఒక పెళ్లికి పిలిచారు గెస్ట్ లాగా. ఈరోజు స్పెషల్ గా మా జ్యోతక్క, వైజాగ్ సత్య, దుర్గారావు, మా వైఫ్, నా best friend wig royal. And this is Uppal Balu and coming Madanapalle. And this is A hotel పేరు ఏంటంటే cost hotel, VSR grand.
VSR
This is Roja, Jabardasth Roja open చేసింది అన్నట్లు ఇది. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇక్కడికి వచ్చాను, ఫుడ్ తింటున్నాను. స్పూన్ తెచ్చింది గాయస్. చూడండి ఫ్రెండ్స్, హోటల్ అయితే చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నా. మళ్ళీ బస్ స్టాండ్ కూడా వెనకాలనే ఉంటుంది, చూపిస్తా బస్ స్టాండ్ కూడా గైస్. జర్రా ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ బస్ స్టాండ్ అదే మొత్తము.
రొట్టె కానీ పట్టుకురాలేదే.
బస్ స్టాండ్ పక్కనే హోటల్ ఉంటుంది, చాలా బాగుంది. మాకు పొద్దున టిఫిన్ కూడా దీంట్లో బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు. కానీ రూమ్ రెంట్ కూడా ఎక్కువ ఉంది, 2500. మాకు కాబట్టి 2000కి ఇచ్చారంట, నాకు తెలియదు. సత్యం ముందే తీసుకున్నాడు, మేము ఇప్పుడే దిగినాం అన్నట్లు బస్సు. ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నా నేనైతే. ఇది చూడండి గాయస్, నా ఛానల్ వస్తుంది, రుచి చూపిస్తాను. ఛానల్ అందరూ ఫాలో చేయండి గాయస్, ఓకేనా? This
Ladies and gentlemen, this is Vizag Satya. చూసారు కదా, మదనపల్లి మటన్ బిర్యానీ చాలా బాగుంది. హోమ్లీగా ఉంది, అసలు స్పైసే లేదు, చాలా బాగుంది. అందరూ మేము గొట్టలేసుకుని మరీ తింటున్నాము. Uppal Balu, TikTok Durgarao, TikTok Ganga and Madanapalle Jyothi, Bengaluru Bujji, మేమంతా కూడా.
హాయ్ గాయ్స్, ఈరోజు పొంగుటూరులో మా చిన్న బావది బర్త్డే అయితే మా పెద్ద బావ మటన్ బిర్యానీ, పెరుగు, పచ్చడి, స్వీట్ తీసుకొచ్చిండు. బర్త్డే బాయ్, ఈయన హాయ్ చెప్పు.
హాయ్.
ఆయన మా పెద్ద బావ, ఈయన బర్త్డే అయితే మొత్తం వండుకొచ్చిండు. వండుకొచ్చినందుకు బర్త్డేకి డబ్బులు ఇచ్చినా కుక్కడికి వండుకొచ్చిందా? మనం ఎందుకు వండుకు రావాలి, మనీ మాత్రం ఇవ్వాలి. ఎంత అవుతుంది అంటే చెప్తాగు, మొత్తం 3500 అవుతుంది.
ఇస్తా. 4000 ఇస్తా, ఏమైంది?
మేము వచ్చినందుకు మొత్తం కలిసి 5000 ఇవ్వాలి గాయస్. మందు లేదు, పాలేదు, మా బిర్యానీ మాకే పెడుతున్నాడు దెంగి తినుకుంటా. ఈయన బర్త్డే అయితే ఈయన బాటిల్ మందు పెట్టాలి, తాపియాలి. మేమే మోసుకొచ్చినాం వండుకుని, మా అన్న మాదే పెడుతున్నాడు, మాకే గొప్ప. కొంచెం కొంచెం అత్తు అసలు ఎవరి ఫ్రెండ్స్ అందరిని పిలిచిన చాలా మందిని. ఇవి అందరికి బిర్యానీ, పిల్లలు ఫ్యామిలీస్ చూడండి గైస్. ఇగో సత్య కూడా ఉన్నాడు ఇక్కడ మొత్తం.
Vizag Satya, happy birthday Gangadhar, Punganur, Chittoor జిల్లా పుంగనూరు.
ఆ వైట్ కార్ మా పెద్ద బావ చూడండి, నిజంగా ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే ఈరోజు చాలా బాగుంది. రుచి చూపిస్తాను, నా ఛానల్ పెడతా, అందరు ఫాలో చేయండి. అందరు నా ఛానల్ ఫాలో చేయండి. ఫోన్ రుచి చూపిస్తాను.
డ్రెస్, మా డ్రెస్ కూడా చూడు, సేమ్ సేమ్ చూడు, ప్యాంట్ సేమ్.
ఈ బట్టలు కూడా మేము తెచ్చినాయి గాయస్. ఈ టీ షర్ట్ పాయింట్ మేము మా బావనే కొన్నాడు గాయస్. ఈరోజు ఫేషియల్కి వచ్చి అందరిని చూపిస్తా చూడండి గాయస్.
చూడండి, హాయ్ చెప్పండి. ఏ అందరు హాయ్ చెప్పండి. చూడండి, ఇలా అందరు తింటున్నారు. చూడండి గాయస్, ఏ వడ్డిస్తున్నాం. ఇగో సత్య కూడా మింగుతున్నాడు, నేను కూడా మటన్తో తింటున్నా గాయస్. చాలా నిజంగా లొకేషన్ ఇది కరెంట్ ఆఫీస్ అన్నట్లు. ఇక్కడ పొంగుటూరులో చెట్లు ఉంటాయి, మామిడి చెట్లు ఉంటాయి, పచ్చయి అని ఉంటాయి. ఇక్కడ మంచం వేసి కూడా వండుకోవచ్చు గాయస్. చల్లగా ఉంటుంది, నిద్ర పడుతుంది, ఏ పనైనా చేసుకోవచ్చు, చల్లగా ఉండు. చూడండి, మనం చెట్లు ఆటో అన్ని అడ్డం ఉంటాయి. ఊరు బయట రాని కూడా గంటలు గంటల వరకు జనాలు రారు ఇక్కడ ఎక్కువ. బట్ వద్దులే కానీ ఉండొచ్చు అన్నట్లు. ఇక్కడ కానుకు చెట్లు, మామిడికాయలు ఇట్లా చూడండి, మామిడికాయలతో కూడా ఆడుకోవచ్చు అండి. కొబ్బరి చెట్లు కూడా వండబెట్టుకోవచ్చు గాయస్. జామకాయలు, ప్రతి ఒక్క ఐటమ్, అరటి పండ్లు, సపోటాలు. ఇక కరెంట్ ఆఫీస్ అన్నట్లు ఇది మొత్తము. చూడండి గాయస్, ఇగో
స్టీల్ బాటిల్ వెనకాల.
మొత్తం జాబ్. ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ, చాలా బాగున్నారు.